వేదనభరితమైన పిక్నిక్. ఒక బృందం పిల్లలు ఒక అందమైన ఉద్యానవనానికి పిక్నిక్కి వెళ్లారు. వారు అక్కడ తిన్నారు, ఆటలాడారు, సరదాగా గడిపారు. అయితే వారు తిరిగి వెళ్లే సమయంలో తమ ఖాళీ బాటిళ్లు మరియు ప్లాస్టిక్ కవర్లను అక్కడికక్కడే పడేయించారు. పిల్లలు వెళ్లిపోయిన తర్వాత ఆ తోట పూర్తిగా చెత్తతో నిండిపోయి చాలా మురికిగా కనిపించింది. కొంతసేపటికి అక్కడ ఒక కుక్క వచ్చింది. దానికి ఏమీ అర్థం కాకపోయి అది ఒక ప్లాస్టిక్ కవర్ను తినేసింది. ఆ ప్లాస్టిక్ కవర్ దాని గొంతులో అడ్డుపడింది. అది దానికి తీవ్రమైన నొప్పిని కలిగించింది. వెంటనే దాన్ని పశువుల వైద్యుని, వెటరినరీ డాక్టర్ వద్దకు తీసుకెళ్లాల్సి వచ్చింది. ఈ విషయం గురించి పిల్లలకు తెలిసినప్పుడు వారికి చాలా బాధగా అనిపించింది. వారు ఇకపై ఎప్పటికీ చెత్త వేయకుండా శుభ్రత పాటించమని ప్రామిస్ చేశారు. కథలో నీతి: ఏం చేసినా జాగ్రత్తగా చేయాలి.